Hello friends, welcome to YAS info channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నెల ఎవరైతే పెన్షన్లు తీసుకుంటున్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం నూతన సంవత్సర కానుకను అయితే ప్రకటించారండి. అయితే ఆ నూతన సంవత్సర కానుక ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. ఇక ఆ వివరాలు అనేది తెలుసుకుందాము. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఒకసారి ఆ నోటిఫికేషన్ ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటో క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే పెన్షన్లు తీసుకునే వారికి అదిరిపోయేటటువంటి న్యూస్. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే పెన్షన్ల పంపిణీకి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. లబ్ధిదారులకు మనకు ఒక రోజు ముందు అనగా మనకు జనవరి 1వ తేదీన సెలవు దినం కాబట్టి సో మనకు డిసెంబర్ 31వ తేదీన పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారు. అలాగే జనవరి 1వ తేదీన మనకి ఏంటంటే ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఉండదు. జనవరి 2 నుండి మళ్ళీ పెన్షన్ పంపిణీ అనేది ఉంటుంది. సో మనకు రేపైతే మనకు 31వ తేదీన పెన్షన్ల పంపిణీ అయితే చేస్తారు. అలాగే మనకు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీళ్ళందరికీ ఏంటంటే మీకు ప్రతి నెల ఎంత అయితే ఇస్తున్నారో అంతే అమౌంట్ అయితే ఇస్తారు. అయితే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి అనగా మనకు న్యూ ఇయర్ కానుకగా అయితే వీరందరికీ ఏంటంటే ఇక్కడ చూసుకున్నట్లయితే 50,000 మంది అంటే రాష్ట్ర వ్యాప్తంగా 3 నెలల వ్యవధిలో పెన్షన్లు తీసుకోలేని వారు 50,000 మంది అయితే ఉన్నారు. వీరందరికీ సంబంధించి మనకేంటంటే న్యూ ఇయర్ కానుకగా మనకు ఒకరోజు ముందే ఈ పెన్షన్ల పంపిణీ అనేది చేపడతారండి. సో అలాగే మనకు పెన్షన్ల పంపిణీకి సంబంధించి ఎవరైతే పెన్షన్దారుడు ఉంటారో సో వారు చనిపోయి ఉంటే కనుక అకస్మాత్తుగా సో వారి యొక్క భార్య ఎవరైతే ఉన్నారో వారికి పెన్షన్ అనేది వచ్చే నెల నుండి అయితే ఇవ్వాలని చెప్పేసి మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే డిసైడ్ అయితే చేశారు. అలాగే మనకు నవంబర్ 1వ తేదీ నుండి డిసెంబర్ 15వ తేదీ వరకు 5,402 మంది వరకు అయితే ఉన్నట్టుగా రేపు వీళ్ళందరికీ పెన్షన్లు అయితే ఇస్తున్నారు. అలాగే మనకు వివిధ కారణాలతో 2 లేదా 3 నెలల వరకు ఎవరైతే పెన్షన్లు తీసుకోలేదో 50,000 మంది అయితే ఉన్నట్టుగా గుర్తించారు. సో 50,000 మందికి కూడా అయితే మనకు రేపటి నుండి అయితే పెన్షన్లు అయితే ఇవ్వబోతున్నారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.